సార్వత్రిక ఎన్నికల్లో అందరి చూపు మంగళగిరి వైపే. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండటమే ఇందుకు ప్రధాన కారణం. ఇప్పటికే సర్వేలన్నీ ఇక్కడ జెండా పాతేది తెలుగుదేశం అనేది స్పష్టం చేస్తున్నాయి. అందుకే లోకేష్ గెలుపు కంటే మెజార్టీ ఎంతనే దానిపై జోరుగా చర్చ సాగుతోంది. లోకేష్ను ఓడించేందుకు వైకాపా సర్వశక్తులు ఒడ్డుతోంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చేనేత కుటుంబానికి చెందిన మురుగుడు లావణ్యను బరిలోకి దించింది. వైకాపాలో కుమ్ములాటలు, ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత కారణంగా ఆ ఫార్ములా ఎంతవరకు పనిచేస్తుందనేది ప్రశ్నార్థకమే.
మంగళగిరి అంటే టక్కున గుర్తొచ్చేది చేనేతలు. సంప్రదాయ చేనేత కళకు పెట్టింది పేరు. ఈ నియోజకవర్గంలో రెండు లక్షల తొంభై రెండు వేల మంది ఓటర్లు ఉండగా పురుషులు లక్షా నలభై వేల ఆరు వందల అరవై కాగా మహిళలు లక్షా యాభై ఒక వేల ఏడు వందల యాభై తొమ్మిది మంది ఉన్నారు. తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ మంగళగిరి బరిలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో లోకేష్ ఇక్కడి నుంచే పోటీ చేశారు. అయితే పోటీ విషయంలో చివరి నిమిషం వరకు ఉన్న సందిగ్ధత, రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా గాలి ఉండటంతో ఆయన స్వల్ప తేడాతో ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మరోసారి ఇక్కడి నుంచే తలపడుతున్నారు. మంగళగిరి నుంచి కాకుండా వేరే చోట పోటీ చేయాలని సన్నిహితులు సూచించినా లోకేష్ వినలేదు. పోయిన చోటే వెతుక్కోవాలన్న నానుడితో లోకేష్ కార్యక్షేత్రంలోకి దిగారు. నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ప్రజలకు ఏం చెయ్యాలని ఆలోచించారు. మంగళగిరిలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి గ్రౌండ్ వర్క్ చేశారు. లోకేష్ వేరే చోటికి వెళ్లినా ఇక్కడ కార్యకర్తలకు ప్రజలకు ఏం కావాలో కనుక్కొని వారి అవసరాలు తీర్చటమే ఈ బృందం పని. వ్యక్తిగత నిధులతో ఇరవై ఏడు రకాల సంక్షేమ కార్యక్రమాలను లోకేష్ అమలు చేస్తున్నారు. చిరు వ్యాపారులకు అండగా తోపుడు బండ్లు ఉచితంగా అందించారు. అంతేకాదు, స్త్రీ శక్తి పేరుతో మహిళల కోసం అనేక కార్యక్రమాలు చేపట్టారు. మంగళగిరి చేనేతలకు అండగా ఉండేందుకు ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. మోడల్ వీవర్ షెడ్ ఏర్పాటు చేసి చేనేతల్లో కొత్త డిజైన్లు, ఆధునిక మగ్గాలపై శిక్షణనిస్తున్నారు.
దాదాపు మూడు వేల ఐదు వందల పైగా మహిళలు కుట్టు మిషన్ నేర్చుకొని, కుట్టు మిషన్ తీసుకొని, సర్టిఫికెట్లు తీసుకొని కూడా ఈ రోజున జీవనోపాధి పొంది తమ జీవితాల్లో ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ బాబు గారు మహిళల కోసం ఎంతో చేస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఈ స్త్రీశక్తి ద్వారా లబ్ధి పొందిన మహిళలందరినీ కూడా వ్యాపార పరంగా కూడా వాళ్ళని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రణాళికలు చేసుకొని రేపు అధికారం వచ్చిన వెంటనే ఈ మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా నారా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకోబోతున్నారు.
ఏమీ తెలియని వ్యక్తిలాగున్నాను. బయటకు వచ్చిన తర్వాత, ఇక్కడ నేర్చుకున్న తర్వాత నా కాళ్ళ మీద నేను నిలగ నిలబడగలిగే శక్తిని మన లోకేష్ గారు స్త్రీలందరికీ అందించారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మా అంతటికి మాకు ధైర్యం ఇచ్చారు. మాకు మహిళలకి సాధికారతను పెంచడానికే కదా మన లోకేష్ గారు ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాం పెట్టింది.
మేము ఏదో ఒక రూపాయి సంపాదించాలి, కుటుంబానికి సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో స్త్రీశక్తి, ఈ లోకేష్ గారు నేర్పే స్త్రీశక్తి కింద నేర్చుకుందామని మేడం లక్ష్మి గారు మమ్మల్ని నేర్పించుకుంటున్నారు.
చాలా సంతోషంగా ఉందండి. పెట్టికోట్స్ నుంచి డ్రెస్సులు అన్ని కటింగ్స్ మొత్తం ఫ్రాక్స్ అన్నీ కూడా బాగా నేర్పిస్తున్నారండి. ఇప్పుడంటే ఇంతకుముందు అంటే ఏ ఖర్చులు కావాలన్నా హస్బెండ్ మీద మనం డిపెండ్ అయి ఉండాలి. ఇప్పుడు ఈ మిషన్ నేర్చుకున్న తర్వాత మా మీద మాకు నమ్మకం వచ్చి మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
అధికారంలో లేకపోయినా నారా లోకేష్ నియోజకవర్గాన్ని వదిలిపెట్టలేదు. లోకేష్తో పాటు ఆయన సతీమణి బ్రాహ్మణి కూడా విస్తృతంగా పర్యటిస్తూ నిత్యం ప్రజలతో మమేకమవుతున్నారు. మంగళగిరిని మోడల్ నియోజకవర్గంగా మార్చడమే లక్ష్యమని లోకేష్ చెబుతున్నారు.
ఓడిపోయిన మరుసటి రోజు నుంచి మంగళగిరి ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేశాను. నేను IT పరిశ్రమలు మంగళగిరి తీసుకొచ్చాను. ఇక్కడనే శాసనసభ్యుడిగా గెలవబోతున్నాను. ఇంకా పరిశ్రమలు తీసుకొస్తా, స్థానికులకే ఉద్యోగాలు ఉపాధి కల్పిస్తానని అనేక సేవా కార్యక్రమాలు చేశా. అది చూసి ప్రజలు నాకు ఓటేయాలని నేను కోరటం జరిగింది. ఇప్పుడు నాకు ఎలాంటి సందేహం లేదు, ఆంధ్ర రాష్ట్రంలోనే టాప్ త్రీ నియోజకవర్గాల మెజారిటీ నాకు మంగళగిరి నియోజకవర్గంలో వస్తుంది.
ఇక్కడ చాలామంది చేనేత వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. నారా లోకేష్ గారు తనేరియా టాటా అనే సంస్థని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఆధునిక ఎక్విప్మెంట్, మిషన్స్, డిజైన్స్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇప్పుడు ఇప్పుడు ఏదైతే చేశారో మహిళలకి నారా లోకేష్ గారు మంగళగిరిలో, అది ఆయన విజన్లో ఒక చిన్న వంతే. ఆయన విజన్ చాలా పెద్దది. మంగళగిరిని మన భారతదేశంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా రూపుదిద్దాలనేది ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు.
మంగళగిరిలో వైకాపా నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్కేను కాదని మురుగుడు లావణ్యను పోటీలో పెట్టారు. ఆమె మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె, మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు కోడలు. చేనేత సామాజిక వర్గానికి గాలం వేసేందుకు లావణ్యకు జగన్ అవకాశం కల్పించారు. గంజి చిరంజీవి కొంతకాలం వైకాపా ఇన్ఛార్జిగా ఉన్నారు. టికెట్ కూడా తనకే వస్తుందని భావించారు. చిరంజీవిని వ్యతిరేకించి వైకాపాకు రాజీనామా చేసిన ఆళ్ల ఆ తర్వాత కాంగ్రెస్లో చేరారు. కొద్ది రోజులకే మళ్లీ వైకాపా గూటికి చేరారు. వచ్చి రాగానే గంజి చిరంజీవిని తప్పించి లావణ్య పేరును తెరపైకి తీసుకురావటంలో కీలకంగా వ్యవహరించారు. నమ్మించి మోసగించడంతో అధిష్టానంపై గంజి చిరంజీవి తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. గంజి చిరంజీవి సహాయ నిరాకరణ లావణ్యకు పెద్ద మైనస్ గా మారింది. మంగళగిరి తాడేపల్లి నగర వైకాపా అధ్యక్షుడు వేమారెడ్డి కూడా ఆళ్లకు వ్యతిరేకంగా ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి బాధ్యతలు మొత్తం భుజంపై వేసుకున్నారు. అయితే ఆర్కే పదేళ్లుగా నియోజకవర్గానికి చేసిందేం లేదన్న అభిప్రాయం ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి, తాడేపల్లి, దుగ్గిరాల మండలాలున్నాయి. మంగళగిరి, తాడేపల్లి పరిధిలోని పదకొండు గ్రామాలు రాజధాని అమరావతి పరిధిలోకొస్తాయి. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణాన్ని నిలిపివేసి మూడు రాజధానుల నాటకానికి తెరలేపింది. ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో మంగళగిరి తీవ్రంగా నష్టపోయింది. స్థిరాస్తి రంగంపై ప్రతికూల ప్రభావం పడి వ్యాపారాలు దెబ్బతిన్నాయి. రాజధానికి భూములిచ్చిన రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రాజధాని ఉద్యమంలో వీరు భాగస్వామ్యులయ్యారు. తాడేపల్లి మండలంలో you one zone అంశంలోనూ జగన్ సర్కారుకు వ్యతిరేకంగా గొంతెత్తారు. ఎట్టకేలకు ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. You one జోన్ను ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. రైతులంతా తెలుగుదేశంలో చేరి లోకేష్కు జై కొట్టారు.
మంగళగిరి నియోజకవర్గంలో చేనేత కార్మికుల సంక్షేమాన్ని సైతం జగన్ ప్రభుత్వం పూర్తిగా గాలికొదిలేసింది. చేనేత సొసైటీలకు ప్రభుత్వ బకాయిలు పేరుకుపోవడం, రాయితీలు రాకపోవడంతో నేతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాడేపల్లి మండలం ఇప్పటం గ్రామంలో వైకాపా సర్కారు అరాచకం అంతా ఇంతా కాదు. జనసేన ఆవిర్భావ సభకు భూములిచ్చారంటూ ప్రభుత్వం విధ్వంసం సృష్టించింది. రోడ్ల విస్తరణ పేరిట జనసేన వర్గీయుల ఇళ్లు కూల్చివేసింది. ఇలా వివిధ అంశాలు అధికార పార్టీకి ప్రతికూలంగా మారాయి. రైతులు, కాపులు, చేనేతలు ఇలా అన్ని వర్గాల్లోనూ ప్రభుత్వంపై అసంతృప్తి గూడుగట్టుకుంది. ఎలాగైనా వైకాపాకు ఓటుతో బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తున్నారు.